శ్రీ సత్యసాయి నరసింహ ఏజెన్సీ వారి ఆధ్వర్యంలో గ్యాస్ సేఫ్టీ అవగాహన కార్యక్రమం కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో కోరుకొండ శ్రీ సత్యసాయి నరసింహ గ్యాస్ ఏజెన్సీ డిస్ట్రిబ్యూటర్ వల్లూరి వరప్రసాద్ ఆధ్వర్యంలో గ్యాస్ వాడే వంటింటి మహిళలకు గ్యాస్ ప్రమాదాలు గుర్తించి ప్రమాదం ఏ విధంగా జరుగుతాయో వాటిపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ప్రమాదం జరిగే అవకాశం ఉన్నప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ 1906 కాల్ చేయాలని, వెంటనే గ్యాస్ ఏజెన్సీ వారు ప్రమాదాన్ని అరికట్టే విధంగా చర్యలు తీసుకుంటారని అన్నారు. మహిళలకు గ్యాస్ ఎలాగా ఆదా చేయాలి వాటిపై కూడా మహిళలకు అవగాహన సదస్సు ద్వారా తెలియజేశారు.
సో ఇది 5 లేయర్స్తో వస్తుంది అనమాట. ఇది మెయిన్ థింగ్ ఏంటంటే దీన్ని ఎలుకలు కొరకలేవు. రెండోది ఎండాకాలమైనా వానాకాలమైనా ఏ కాలమైనా ఇది ఒకేలా ఉంటుంది. అండ్ మెయిన్ ఇంకా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇది దీనికి మంట అంటుకోదు. ఏదైనా ప్రమాదం జరిగి ఇక్కడ నుంచి మంటలు ఏమైనా వచ్చాయనుకోండి, ఇది అంత త్వరగా కాలదు. అర్థమైందా? ఫైర్ రెసిస్టెంట్ అనమాట. కాబట్టి మీరు ఏ కంపెనీ అయినా సరే ఈ ట్యూబే వాడాలి. ఇదే మీకు గవర్నమెంట్ కానీ కంపెనీ కానీ సిఫారసు చేసే ట్యూబ్ ఇదే, సురక్ష ట్యూబ్ అంటారు. ఇవే ట్యూబులు మీకు బయట ఇదే కలర్లో కనిపిస్తాయి, బట్ అవన్నీ డూప్లికేట్వి. మీ ట్యూబ్లు ఏవి కావాలనుకున్నా కానీ ఆఫీస్లో తెచ్చుకోవాలి. కోరుకొండ ఆఫీస్ ఐడియా ఉంది కదా మీకు, సో ఆఫీస్లో తెచ్చుకోవాలి. మీరు తెచ్చుకోలేని పక్షంలో మనోడికి డెలివరీ బాయ్కి చెప్తే వాళ్ళు తెచ్చిస్తారు మీకు. సిలిండర్ తీసుకునేటప్పుడు అనమాట. సో ఆ ట్యూబ్ తీసుకోండి. నెక్స్ట్ స్టవ్లు కూడా మీరు తీసుకున్నప్పుడు ఐఎస్ఏ మార్క్ ఉన్నదే తీసుకోవాలి. సో మీరు ఎక్కడైనా తీసుకోండి, స్టవ్ మాత్రం ఎక్కడైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. బట్ స్టవ్కి ఐఎస్ఏ మార్క్ ఖచ్చితంగా ఉండాలి. ఇండియన్ స్టాండర్డ్ సింబల్ ఉంటుంది, ఐఎస్ఏ మార్క్ అందరికీ తెలుసు కదా. సో ఐఎస్ఏ మార్క్ ఉన్నదే తీసుకోవాలి.
గ్యాస్ మీద పెట్టాను అన్నం.
అండ్ రెండోది, మీకు గ్యాస్ ఏదైనా స్మెల్ వచ్చినప్పుడు, వాసన వచ్చినప్పుడు ఎలక్ట్రిక్ స్విచ్లు వేయడం కానీ ఆఫ్ చేయడం కానీ ఇలాంటివి చేయకండి.
గమ్మునల్లు.
సో గ్యాస్ ఏదైనా మీకు స్మెల్ వచ్చినప్పుడు తలుపులు కిటికీలు అన్నీ తీసేసి స్మెల్ పోయేదాకా ఉంచి రెగ్యులేటర్ ఆఫ్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ ఆన్లో ఉంటే కట్టేసేయండి. ఆఫ్ చేసినా కూడా మీకు స్మెల్ వస్తుంది అంటే వెంటనే మీరు రెగ్యులేటర్ తీసేసి సేఫ్టీ క్యాప్ పెట్టేసి గ్యాస్ ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేయండి. మీ డెలివరీ బాయ్కైనా కాల్ చేయండి, లేదా 1906, ఇది ప్రతి ఒక్కరికి ఆన్లైన్ నెంబర్, టోల్ ఫ్రీ 1906. మనం పోలీసులకి 100 ఎలాగో అలా గ్యాస్ సంబంధించి 1906 టోల్ ఫ్రీ నెంబర్. దానికి కాల్ చేసి కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు, మా గ్యాస్ ఇలా లీక్ అవుతుంది అంటే మీకు 24 గంటల లోపల పర్సన్ని పంపిస్తారనమాట, మీరు ఎక్కడ ఏంటి కనుక్కునేసి. దీని మీద ఇక్కడ చూస్తే A29 అని ఉంది. అంటే ఇది 2029 మార్చి వరకు ఉంది. అంటే ఏబిసిడిలో సంవత్సరంలో 12 నెలలు కదా, 4 నెలలు డివైడ్ చేయబడి ఉంటాయి అనమాట. ఏ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, బి అంటే ఏప్రిల్, మే, జూన్ అలాగా. సో ఇప్పుడు A29 అంటే ఏ 2029 వరకు సిలిండర్కి ఎక్స్పైరీ ఉంది, అది చూసుకోండి. మీకు ఎవరికైనా సిలిండరు గ్యాస్కి బరువు డౌట్లు ఉంటే మాకు త్వరగా అయిపోతుంది, సిలిండర్లు తక్కువ వేస్తున్నారు, మీకు బరువు తెలుసుకోవాలని అంటే ఖాళీ బండ యొక్క బరువు అది. గ్యాస్ 14.2 కేజీలు వస్తుంది మనకు వచ్చేది, డొమెస్టిక్ ఎల్పిజి అంటారు ఇది, 14.2 కేజీలు వస్తుంది. సో మనకి సిలిండర్ వెయిట్ ఎప్పుడు ఎంత ఉండాలి, ఈ 16.1 ఆ 14.2 కలిపితే 30.3, అంటే 29.5 కేజీల నుంచి 31 కేజీల లోపల ఉంటుంది బండ. సో ఆ వేరియేషన్ చూసుకొని మీరు తీసుకోవచ్చు మీకు ఏదైనా డౌట్ ఉంటే.
ఏదైనా ఇబ్బందిగా ఉంటే అది చెక్ చేసుకొని మీరు చూసుకోవచ్చు. కోరుకొండ మండలం పరిధిలోని దోసకాయపల్లిలో Shri Sathya Sai Narasimha gas agency HP gas వారిచే ప్రజల కోసం, జనాలు ఎవరైతే గ్యాస్ వాడుతూ ఉంటారో వాళ్ళకి సేఫ్టీ కోసం అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసాం. సో ఇందులో వాళ్ళకి గ్యాస్ కోసం ఎలా వాడుకోవాలి, దానికి తగిన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, అలాగే గ్యాస్ వాడుకునే విధానాల్లో గ్యాస్ ఎలా పొదుపు చేసుకోవచ్చు, ఈ విషయాల మీద చర్చించడం జరిగింది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.